నమస్తే అండి. ఈరోజు నేను కాలిఫ్లవర్ ఆవకాయ పెట్టానండి. సో అది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఫ్రెష్ కాలిఫ్లవర్ ఒకటి తీసుకున్నాను. అవి ఇలా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలండి. బట్ నేను ఫ్లవర్ మొత్తం చేయలేదు, ఒక హాఫ్ వరకే చేశానండి. అంటే మాకు ఇంట్లోకి ఎక్కువైపోతుందని చెప్పేసి ఒక హాఫ్ వరకే ఇలా కట్ చేసుకున్నాను. ముందుగా గ్యాస్ మీద వాటర్ పెట్టుకొని అందులో half teaspoon salt, half teaspoon పసుపు వేసుకొని వాటర్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అందులో మనము ఈ కాలీఫ్లవరు పీసెస్ తీసుకున్నాం కదండి, వాటి అందులో యాడ్ చేసుకొని ఇలా ఒక 3 to 4 minutes ఇలా మనం కలుపుకోవాలండి. కలుపుకొని దాన్ని అలా వదిలేయాలి. తర్వాత దాన్ని మనం పెజ్జారి గిన్నెలోకి వేసుకోవాలండి. అంటే నీరు మొత్తం పోవాలి కదండి. సో దాని గురించి అందులో వేసుకొని దాని మీద చల్లటి నీళ్ళని మనం వెంటనే పోసేయాలండి. సో అలా ఒక ప్లేట్లో ఇలా మళ్ళీ స్ప్రెడ్ చేసుకొని దాన్ని కొంచెం అంటే ఎండ తగలనవసరం లేదు, జస్ట్ లైట్గా అలా మనం పెట్టుకోవాలి. అంటే దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోవాలండి. అంటే జస్ట్ 1 hour to 2 hours అలా మనం గాలికి వదిలేయాలి. ఈలోపు మనం పోపు కోసం గ్యాస్ మీద బాండి పెట్టుకొని అందులో వేరుశనగ నూనె తీసుకోండి. వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ ఆవకాయకి బాగుంటుందండి. బట్ ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ అసలు యూజ్ చేయొద్దండి, అంటే పచ్చడి టేస్ట్ అనేది అంతగా అనిపించదు. సో వేరుశనగ నూనె అయితే the best అనుకుంటాను నేను. సో అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక ఎల్లుల్లిపాయ గబ్బం మొత్తం ఇలా రేకలుగా తీసి అందులో యాడ్ చేసుకోవాలండి. 3 ఎండుమిర్చి వేసి కొంచెం జస్ట్ అలా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసేసి దాని తర్వాత ఫైనల్గా 1 టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేయాలండి. సో యాడ్ చేసి మనం ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఆ వేడికి అది సరిపోతుంది. సో ఈలోపు కూల్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఎండలో పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉంది కదండి, సో అది డ్రై అయిపోయింది. దాన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇవి 250 గ్రామ్స్ అండి ఈ పీసెస్ వచ్చి. దీంట్లో మనం 50 గ్రామ్స్ వరకు కారం వేసుకోవచ్చు. అంటే కారం తక్కువ తినేవాళ్ళు 30 గ్రామ్స్ 40 గ్రామ్స్ వేసుకోవచ్చు. బట్ మేము కొంచెం కారం తింటాము, సో అందు గురించి నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. 25 గ్రామ్స్ వచ్చి సాల్ట్ అండి, అంటే హాఫ్ తీసుకున్నాను. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, నెక్స్ట్ పొడి వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. సో వీటిని ఒకసారి మనం ఫస్ట్ ఇలా కలుపుకోవాలండి. సో ఇలా మొత్తం కలుపుకోవాలి. అంటే కారం ఎక్కువ వేసుకోవడం వల్ల గ్రేవీ వస్తుందని సో నేను కొంచెం కారం ఎక్కువ వేసాను. బట్ మామూలుగా అయితే దీనికి 40 గ్రామ్స్ సరిపోతుంది. సో నేను 50 గ్రామ్స్ యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం తాలింపు పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఎండుమిర్చి అవి ఆయిల్తో సహా మొత్తాన్ని అందులో వేసేసుకొని పూర్తిగా కలిసే వరకు మనం కలుపుకోవాలండి.
ఈ ఫ్లవర్స్ ఫస్ట్ అంటే స్టార్టింగ్లోనే బాగుంటాయండి. అంటే పురుగులు అవి ఎక్కువగా ఉంటాయి యాక్చువల్లీ కాలీఫ్లవర్కి. సో ఫస్ట్ టైము అంటే సీజన్లో దొరకంగానే ఫ్రెష్గా ఉంటాయి. సో ఆ టైంలోనే మనం ఆవకాయ పెట్టుకుంటే బాగుంటాయి. దీనికి ఒక లెమన్ సరిపోతుందండి. లెమన్ మనం ఇందులో యాడ్ చేసేసుకొని మరొకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అండి. ఇది వన్ డే లీవ్ చేసి నెక్స్ట్ డే రోజు నుంచి మనం వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్లవర్ వచ్చి ఈ వింటర్ సీజన్లోనే బాగుంటాయండి. సో అందు గురించి నేను పెట్టాను ఆవకాయ. ఎలా ఉందండి? చూడడానికి చాలా బాగుంది కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసేయండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, థైరాయిడ్ ఉన్నవాళ్ళు ఈ అంటే కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ తినకూడదు అంటారు. సో వాళ్ళు మీ డాక్టర్ సలహా మేరకు దీన్ని చేసుకొని తినండి. మిగిలిన వాళ్ళైతే ఎవరైనా తినొచ్చు. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. ఓకే అండి, thank you, bye అండి.